నేను చెప్పే విధంగా kakarakaya curry చేసుకున్నారంటే మస్తు టేస్ట్ ఉంటుంది. ఇది మా డాడీ చేస్తారండి, kakarakaya మస్తు చేస్తాడు. మా డాడీని అడిగే నేను ఈ ప్రాసెస్ పెట్టాను మీకు. ఒక్కసారి డీటెయిల్గా చెప్తా చూడండి. ముందుగా నేనైతే పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాను. ఒక మూడు టమాటాలు, రెండు ఆనియన్స్ తీసుకున్నాను. మీడియం సైజు రెండు ఆనియన్స్ అయితే సరిపోతాయి. ఒక చిన్న మీడియం సైజ్ అంత నిమ్మకాయ సైజులో చింతపండు తీసుకొని నానబెట్టుకోండి. వాటర్లో నానబెట్టుకొని శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. మన కాకరకాయకి పైన అది పొట్టు తోలు ఉంటుంది కదండి, దాన్ని తీసేయండి. తీసేసి తోక భాగము అవన్నీ కట్ చేసుకొని రౌండ్గా కట్ చేసుకోండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు. కొన్ని పొడవు కూడా కట్ చేసుకోండి. రెండు రకాలుగా కట్ చేసుకుంటే తినడానికి బాగుంటుంది. చూసారు కదా, అలా గింజలన్నీ తీసేసుకోండి. ముదిరిన గింజలు అయితే మనం ఉంచొద్దండి, తీసేయాలా. పంటి కింద పడితే అంత బాగోవు, లేతగా ఉన్నాయి అయితే ఉంచుకోవచ్చు. చూపిస్తున్నాను కదా, అలాగా పొడవుగా రౌండ్గా కట్ చేసుకోండి. నేను చూపించినట్టుగానే టమాటాలు ఆనియన్స్ కూడా కట్ చేసుకోండి. టమాటాలు పొడవుగా కట్ చేసుకోండి, ఎప్పుడైనా తొందరగా ఉడికిపోతే అలా కట్ చేసుకోండి. చిన్న చిన్నగా ఏంటంటే ఉడకవు, అంత ఈజీగా మగ్గవు. పొడవుగా కట్ చేసుకోండి. ఆనియన్స్ కూడా కట్ చేసుకొని చూడండి ఒకసారి నేను చూపిస్తున్నట్టుగా ఆ గింజలు ఉన్నాయి కదా, అవి తీసేయండి. ముదిరిపోయినాయి అయితే అస్సలు వద్దండి, పంటి కింద బాగోదు పడితే. లేతగా ఉన్నాయి మాత్రం ఉంచుకోండి. kakarakaya మా డాడీ చేస్తారు, చాలా బాగా చేస్తారండి. మా నాన్నకైతే నేనైతే ఫస్ట్ ప్రైజ్ ఇస్తా, అంత బాగా చేస్తాడు. నాకు ఎప్పుడైనా నోరు బాగాలేకపోయినా తినాలనిపిస్తే నేను ఇదే చేయించుకొని తింటాను మా నాన్నతోని, అంత బాగుంటుంది కర్రీ. చూడండి ఒకసారి. మా అమ్మ చేస్తుంది, పులుసు పెడుతుంది, kakarakaya pulusu, అది కూడా బాగుంటుంది. నేను నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చెప్తాను మీకు. ఎవరు ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారండి, అంత బాగుంటుంది kakarakaya. ఒక గిన్నెలోకి మనం కట్ చేసుకున్న ముక్కలు వేసుకొని ఒక స్పూను పసుపు, హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని, సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలపండి. మనం వేసుకున్న పసుపు ఉప్పు మంచిగా ముక్కలకు పట్టాలా, అంత బాగా మసాజ్ చేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. పది నిమిషాల తర్వాత చూస్తే మన ముక్క చూసారా ఎట్లుందో. పది నిమిషాల తర్వాత బాగా నీరు వచ్చి ఉంటుంది బయటకి. దాన్ని ఒక్కసారి బాగా పిసుక్కుంటూ ప్రెస్ చేయండి. దాంట్లో ఉన్న చేదు నీరు రూపంలో బయటకు వచ్చేస్తుంది పసరు. అదంతా మనకి చేదు చూసారా ఎంత బాగా వెళ్ళిపోతుందో. అలాగా నేను చూపించిన విధంగా గట్టిగా పిసుక్కుంటూ ఏదంతా తీసేయండి. ఇలా కాకరకాయలన్నింటినీ అన్ని ముక్కల్ని తీసేసుకోండి. మనకి చిరుచేదుగా ఉంటుంది, మరి మొత్తం చేదు పోతుందని నేను చెప్పాను, కానీ చిరుచేదుగా చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ చేదైతే ఉండదు. ఇది మనకు పనికిరాదండి, వేస్ట్, పాడేయడమే. నెక్స్ట్ మనకి కర్రీకి సరిపడేంత గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకోండి. మీకు ఎంత కావాలంట, దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర యాడ్ చేసుకోండి.
ఆవాలు మాత్రం యాడ్ చేసుకోవద్దు, అస్సలు బాగోదు ఈ కర్రీలో. జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత మెంతులు ఒక ఆరు నుంచి పది మధ్యలో మెంతులు తీసుకొని వేసుకోండి. మన మెంతులు జీలకర్ర మనకు బాగా వేగిన తర్వాత మనం రెండు మీడియం సైజులో ఉల్లిపాయలు తీసుకున్నాం కదా, ఆ ఉల్లిపాయలను కూడా వేసుకొని బాగా వేయించుకోండి. మరీ గోల్డెన్ బ్రౌన్ రావాల్సిన పని లేదు. లైట్గా వేగిన తర్వాత అల్లం ఒక హాఫ్ స్పూన్ అంత అల్లం వేసుకొని అల్లము బాగా కలిసేలా కలుపుకోండి. పచ్చివాసన పోయిన దాకా వేగించుకోండి. మన అల్లము ఉల్లిపాయలు మంచిగా వేగిన తర్వాత మనము చేతి తీసుకొని పెట్టుకున్నాం కదా, ఆ కాకరకాయలు వేసుకోండి. మాకు ఈ చేదు చిరుచేదు కూడా అవసరం లేదు అని అనుకుంటే డీప్ ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. అలా కూడా నాకు చేదుగానే ఇష్టం కాకరకాయ, అందుకే నేను డీప్ ఫ్రై చేయట్లేదు. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మీత మూత చూసి చూస్తే చూసారు కదా, మన ఆనియన్స్ మన కాకరకాయలు ఎంత బాగా వేగుతున్నాయో. ఒక్కసారి బాగా కలుపుకోండి, నేను చూపించినట్టు కలుపుకొని మూత పెట్టుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకున్న తర్వాత మూత తీసుకొని పసుపు యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ అంత పసుపు మనం ఆల్రెడీ కాకరకాయలో వేసాం కాబట్టి ఇప్పుడు కర్రీలోకి హాఫ్ స్పూన్ వేస్తే సరిపోతుంది. పసుపు వేసుకొని బాగా కలిపి మూత పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్ మీదే కర్రీ అంతా వేయించుకోండి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే చూడండి మన ఆనియన్స్ ఎంత బాగా మగ్గాయి కదా. ఇప్పుడు సాల్ట్ వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. నేనైతే ఒక హాఫ్ స్పూన్ అంత సాల్ట్ అయితే వేసుకున్నా, నాకు బాగా సరిపోతుంది ఆ సాల్ట్. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత టమాటాలు వేసుకోండి. అప్పుడే టమాటాలు కాకరకాయలు బాగా మగ్గుతాయి. ఒకసారి టమాటాలు వేసిన తర్వాత చా మంచిగా కలబెట్టండి. చూపిస్తూ వీడియోలో చూపిస్తున్న విధంగా టమాటాలు కాకరకాయ ఉల్లిపాయలు బాగా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మన టమాటాలు వేగిపోయి ఉంటాయి. ఎంత మంచి గుజ్జుగా ఫామ్ అయింది కదా. ఇంకా కొంచెం వేగాలి, బాగా కలుపుకోండి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి మనము కారం యాడ్ చేసుకుందాము. కారం వచ్చేసి మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి. నాకైతే రెండు స్పూన్ నుంచి కొంచెం హాఫ్ స్పూన్ ఎక్కువ పడిందంతే. నా టేస్ట్కి తగ్గట్టుగా నేను వేసుకుంటున్నాను, మీ టేస్ట్కి ఎలా ఉంటే అలాగా. నెక్స్ట్ ధనియాల పొడి వేసుకోండి. ధనియాల పొడి ఈ కర్రీకి చాలా మంచి టేస్ట్ ఇస్తుంది. ఇంతకు మించి ఎక్కువగా పొడిలు కానీ ఏమీ అవసరం లేదండి, సింపుల్గా అయిపోతుంది. మనం వేసుకున్న ధనియాల పొడి కారము ముక్కలకు బాగా పట్టిన తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేయండి. దీంట్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, దాన్ని మంచిగా పిసికేసుకుని దాని పులుసు అంతా తీసి ఆ గుజ్జుని దీంట్లో వేయండి. వాటర్ని, చింతపండు వాటర్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోండి. ఒకసారి లో ఫ్లేమ్ పెట్టేయండి. లో ఫ్లేమ్లో ఉడికిస్తే ఆయిల్ అంతా బయటకు వస్తుంది. చూసారు కదా ఆయిల్ ఎంత మంచిగా బయటకు వస్తుందో. ఇప్పుడు వాటర్ తీసుకోండి. వాటర్ ఎలా తీసుకుంటారంటే జస్ట్ కాకరకాయలు మునిగేంత వరకే తీసుకోండి, అంతకు ఎక్కువగా వాటర్ ఏం పట్టవు ఈ కర్రీకి. హై ఫ్లేమ్, ఇప్పుడు హై ఫ్లేమ్ మీద పెట్టి మంచిగా కర్రీ దగ్గర పడేదాకా ఉడికించుకోండి. నేను చూపిస్తున్న విధంగా ఉప్పు టేస్ట్ చేసుకోండి. ఉప్పు కారం ఏమైనా తక్కువ అనిపిస్తే వేసుకోండి. ఇప్పుడే నాకైతే బాగుంది, నేను బట్టి నేను ఏం వేయట్లేదు, నాకు కరెక్ట్గా సరిపోయింది. చూసారు కదా, ఒక టూ మినిట్స్ తర్వాత హై ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఇంక మూత పెట్టుకోవద్దు, హై ఫ్లేమ్ మీదనే మన కర్రీ అంతా ఉడకాల. దగ్గరకు వచ్చింది కర్రీ, ఇంకా దగ్గరికి రావాలండి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. మాకు కొంచెం గ్రేవీగా కావాలి, పులుసులా కావాలనుకున్న వాళ్ళు ఈ టైంలో దింపేసుకోండి. నేను చూపిస్తున్నట్టు ఆ టైంలో నేనైతే ఇంత దగ్గరకు వచ్చాక దింపేశాను. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. నాకు ఎప్పుడైనా నోరు బాగాలేదనుకుంటే మా నాన్నతో నేను ఈ కర్రీయే చేయించుకొని తింటాను. నాకు ఈ కర్రీ అంటే నాకు అంత ఇష్టం. చేదు kakarakaya చేదు మేము తినను అన్న వాళ్ళు కూడా ఇష్టంగా.